కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ కోరారు. హక్కుల కోసం పోరాడుతున్న కార్మికులపై నిర్బంధాలు ఆపాలని డిమాండ్ చేశారు. గురువారం దొడ్డి కొమరయ్య భవన్లో సిఐటియు నల్లగొండ జిల్లా విస్తృత సమావేశం జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ మాట్లాడుతూ గత ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా నియంతృత్వంగా నిర్బంధాలు ప్రయోగించిన సందర్భంలో కార్మికులు చేస్తున్న పోరాటాల శిబిరాల దగ్గరికి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరై కనీస వేతనాలు, ఇతర సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుని విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. హక్కులు అడగడం కోసం హైదరాబాద్ వెళుతున్న ఆశా కార్మికులు, అంగన్వాడీ, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ కార్మికులను అర్ధరాత్రి ఇండ్ల మీద దాడి చేసి అరెస్టులు చేస్తూ ఉన్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్ష ఉద్యోగులు గత 10 రోజులుగా తమను రెగ్యులర్ చేయాలని ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్రంలో కనీస వేతనాల సలహా మండలి కాంగ్రెస్ పార్టీ కమిటీగా మారిందని, జాతీయ కార్మిక సంఘాలకు అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా సలహా మండలి నియమించుకోవడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా తమ విధానాలు మార్చుకొని మేనిఫెస్టోను అమలు చేయడానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 24, 25 తేదీలలో ఆశా వర్కర్స్ బస్సు జాతా నల్గొండ జిల్లాలో పర్యటించనుందని, గ్రామ పంచాయతీ కార్మికుల టోకెన్ సమ్మె 27, 28 తేదీలలో జరుగుతుందని, అంగన్వాడీ, మున్సిపల్ మధ్యాహ్న భోజనం తదితర రంగాల కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని జరుగుతున్న ఆందోళనలో కార్మికులు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి బాణాల పరిపూర్ణాచారి, జిల్లా ఉపాధ్యక్షులు డబ్బికారు మల్లేష్, ఎండి సలీం, ఔట సైదులు, ప్రమీల, సహాయ కార్యదర్శులు దండెంపల్లి సత్తయ్య, చింతపల్లి బయ్యన్న, నల్ల వెంకటయ్య, మల్లు గౌతమ్ రెడ్డి, ఏర్పుల యాదయ్య, కానుగు లింగస్వామి, జిల్లా కమిటీ సభ్యులు, మండల కన్వీనర్లు చిట్టా నాగేష్, పోలె సత్యనారాయణ, తిరుపతి రామ్మూర్తి, వంటపాక వెంకటేశ్వర్లు, భీమగాని గణేష్, దయానంద్, సుధీర్, రామచంద్రం, వెంకటమ్మ, మహేశ్వరి, మంత్రాల మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక విస్తృత సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రంగాల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో మరి ప్రభుత్వమే ప్రజాపాలన విజయోత్సవాలని చెప్పేసి పెద్ద ఎత్తున జరుపుకున్నది. కానీ ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు కానీ, పరిష్కరించిన సమస్యలు కానీ, కార్మిక రంగానికి సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. కార్మికుల యొక్క కనీస వేతనాలు ఇప్పటిదాకా పెంచలేదు. 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో 1,20,00,000 మంది సమస్య పరిష్కారం కాకుండా పెండింగ్లో పెట్టింది. అలాగే వాళ్ళ యొక్క కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీ ఇవ్వలేదు, డిఏలు ఇవ్వలేదు, కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క జీతాలు పెంచలేదు. అలాగే స్కీమ్ వర్కర్లకు అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనము, ఐకేపీ, వివోఏలు, మిషన్ భగీరథ, లేకపోతే ఇతరత్ర అనేక రకాల కార్మికుల యొక్క జీతభత్యాలు పెంచుతామని చెప్పారు, అది కూడా పెంచలేదు. అలాగే అదే సందర్భంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్న భవన నిర్మాణము, ట్రాన్స్పోర్టు, హమాలి ఈ రంగాల యొక్క సమస్యలు కూడా పరిష్కారం చేయని పరిస్థితి మనం ఈ సందర్భంగా చూశాం. అందుకే కార్మిక వర్గానికి ప్రభుత్వం ఎటువంటి మేలు చేయకుండా ఈరోజు విజయోత్సవాలు జరుపుకోవడం అనేటువంటిది హాస్యాస్పదమైనటువంటి విషయం. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయిన నేపథ్యంలో చాలామంది పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు సర్వశిక్ష అభియాన్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు సమ్మెలో వారం రోజులు అయిపోయింది. అలాగే ఈ కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు ఈరోజు పెద్ద ఎత్తున సమ్మె పోరాటాలు చేస్తూ ఉన్నారు. అలాగే మధ్యాహ్న భోజనం కార్మికులు 48 గంటల పాటు ఉద్యమం చేశారు. గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్మికులు చలో హైదరాబాద్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఐకేపీ వివోఏలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు పోరాటం చేస్తూ ఉన్న పరిస్థితి మనం ఈ సందర్భంగా చూడొచ్చు. అందుకే కార్మిక వర్గం యొక్క పోరాటాల నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేసుకొని మరి వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఒక నిర్దిష్టమైనటువంటి విధానాలు తీసుకురావాలి. ఎందుకంటే ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సందర్భంలోనే ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు చేయాలి, జీతభత్యాలు పెంచాలి, కొంతమందిని పర్మనెంట్ చేయాలి. ఇవన్నీ డిమాండ్లు ఉన్నాయి కాబట్టి పరిష్కారం చేసుకోవాలి. ముఖ్యంగా విద్యుత్ రంగంలో పనిచేస్తున్న ఆర్టిజన్స్ మనకు కన్వర్జేషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు జేఏసీగా ఈరోజు పోరాటం చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే సింగరేణి కార్మికులు సొంత ఇంటికలా నెరవేర్చాలని చెప్పేసి అక్కడ పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ మహాలక్ష్మి బస్సు ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత పనిభారం పెరిగిపోయింది, బస్సుల సంఖ్య తగ్గిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు కండక్టర్లు, డ్రైవర్లు. అరే ఆర్టీసీ కూడా ఆదాయం వస్తుంది, మరి కొత్త బస్సులు ఎందుకు వేస్తలేరో అర్థం కాని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇటు ఆర్టీసీ రంగంలో ఆర్టీసీ కార్మికులు, విద్యుత్ రంగంలో విద్యుత్ కార్మికులు, ప్రాజెక్ట్ రంగంలో పనిచేసేటువంటి కార్మికులు, అలాగే మిషన్ భగీరథ లాంటి కార్మికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అందుకే రాబోయే కాలంలో ఈ అందరి సమస్యలపైన సిఐటియు సమరశీలమైనటువంటి పోరాటాలు చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేసుకొని కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నల్గొండ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ఈ కాలంలో ముందుకు వస్తూ ఉన్నాయి. మిషన్ భగీరథ కార్మికులు 7 మాసాల నుంచి జీతాలు లేక పస్తులుంటున్నారు. చాలాసార్లు అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అక్కడ తీవ్రమైన సమస్యతో మిషన్ భగీరథ కార్మికులు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇవే కాదు, మున్సిపల్ కార్మికులకు కూడా వేతన సవరణ జరగాలి. వాళ్ళకు కూడా ఈరోజు ప్రాపర్గా జీతాలు చెల్లించలేని పరిస్థితి ఉంది. పిఎఫ్ఎస్ఐ కట్టలేని పరిస్థితులు ఉంది. ఈరోజు ఆశా, అంగన్వాడీ, గ్రామ పంచాయతీ, మున్సిపల్, భవన నిర్మాణం, అమాలి అనేక రంగాల్లో కార్మికులు తీవ్రమైన అసంతృప్తి ఉన్నది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా కార్మిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. వీటన్నిటితో పాటు ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వం ఒక సంవత్సర పాలన సాగుతున్న నేపథ్యంలో కార్మిక వర్గానికి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. వాళ్ళందరికీ కూడా తెలుసు, ఈరోజు ఆశా, అంగన్వాడీ వాళ్లకు, మధ్యాహ్న భోజనం వాళ్లకు జీతాలు పెంచుతామని మేనిఫెస్టోలో పెట్టారు. ఈరోజు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. శాసనసభ సందర్భంగా మీరు ఇస్తున్నవి ఎప్పుడు ఇస్తారో బహిరంగపరచాలని చెప్పేసి నేను కోరుతున్నా. ఇవన్నిటితో పాటు ఇవాళ ఇండ్లు, ఇతర గ్యారంటీలని కూడా ఈ కార్మిక వర్గానికి వర్తింపజేయాలని చెప్పేసి కోరుతున్నా.
రాజకీయాలకు అతీతంగా మీ పాలన సాగాలని చెప్తున్నాం. ప్రజాపాలన అంటే ఈరోజు కేవలం మీరు పోలీసులతో అరెస్టులు చేసి నిర్బంధించి మళ్ళీ పోలీసు రాజ్యం నడపొద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే పారదర్శకంగా ప్రజల ముందుకు వచ్చి ఓటు అడిగాడో ఆ కార్మిక వర్గం తరపున కూడా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మీరు ఇలా వ్యవహరిస్తే మేము కార్మిక వర్గ పోరాటాలు తీవ్రతరమవుతాయి. ఈరోజు అన్ని రంగాల కార్మికుల్ని నల్గొండ జిల్లాలో సంఘటితం చేసి ఉద్యమాలు నిర్వహించవలసిన పరిస్థితి వస్తుంది. అటువంటి అవకాశం మీరు ఇవ్వద్దని చెప్పేసి నేను కోరుతున్నా. అందుకనే మీరు ఏదైతే ఆ వాగ్దానాలు చేశారో వాటిని ప్రాపర్గా అమలు చేసేయడానికి పూనుకోవాలని చెప్పేసి కోరుతున్నా. ఈరోజు ముఖ్యంగా అనేక గురుకులాలలో కావచ్చు, మధ్యాహ్న భోజన రంగంలో కావచ్చు, ఈరోజు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. 3 మాసాలు 4 మాసాల నుంచి పెండింగ్ ఉన్నాయి. అక్కడ జీతాలు ఇవ్వాలనేటువంటి పరిస్థితి ఉన్నది. తర్వాత ఆశా అంగన్వాడీలకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం, అవి కూడా పెండింగ్ ఉన్నాయి. ఇట్లా అనేక రంగం, ఏ రంగం తీసుకున్నా అసంతృప్తితో కార్మిక వర్గం ఉంటుంది. కాబట్టి ఈ అన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాములు తీసుకుంటున్నాం. జిల్లాలో కూడా కార్మిక వర్గాన్ని సంఘటితం చేసేటువంటి క్యాంపెయిన్ ఈరోజు జిల్లా కమిటీలో చర్చ చేసి కొన్ని తీర్మానాలు చేసి భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
సిఐటియు నల్గొండ జిల్లా కమిటీ విస్తృత సమావేశం నల్గొండ దొడ్డి కొమరయ్య భవన్లో జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో నల్గొండ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చర్చించి భవిష్యత్తు పోరాటాలని రూపొందించబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రజాపాలన తెస్తాం, నిర్బంధ పాలన పోయింది, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కార్మిక వర్గం తమ హక్కుల కోసం, వేతనాల కోసం, ఇచ్చిన హామీల కోసం పోరాడుతుంటే ఈరోజు తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నిర్బంధ విధానాన్ని మానుకోవాలని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు 8 నెలలు, 7 నెలలు, 6 నెలలుగా పెండింగులా ఉన్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి గవర్నమెంట్ చేయడం లేదు. వాళ్ళ మీద చలో హైదరాబాద్ పోతే చలో హైదరాబాద్ పర్మిషన్ ఇచ్చి అర్ధరాత్రి పర్మిషన్ను రద్దు చేసి హైదరాబాద్కు పోయిన కార్మికులను అరెస్ట్ చేశారు. ఇండ్ల మీదికి పోయి అర్ధరాత్రి అరెస్టులు చేశారు. ఆశా వర్కర్లను అదే రకంగా ఈరోజు నిర్బంధాన్ని ప్రయోగించి అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ప్రజాపాలన చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజాపాలన కాకుండా ఇలా నిర్బంధ పాలనను కొనసాగిస్తూ ఉన్నాడు. మేము ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, కొత్తగా గొంతమ్మ కోరికలు ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం కోరడం లేదు. నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో నువ్వు ఇచ్చినటువంటి వివిధ రంగాల కార్మికులకు ఇచ్చినటువంటి కనీస వేతనాలు, పర్మనెంటు, ఇతర చట్టబద్ధ సౌకర్యాల అమలుకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. లేకపోతే రాబోయే కాలంలో మొత్తం కార్మిక వర్గం ఏకమై ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటాలు సిద్ధమవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.